ఎన్నికల ప్రచారంలో భాగంగా ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి బాలినేని శచీదేవి నగర కార్పొరేషన్ పరిధిలోని పదిహేనవ డివిజన్ నందు పర్యటించారు. స్త్రీ శక్తితో శచీదేవి కార్యక్రమంలో భాగంగా పర్యటించిన ఆమె డివిజన్ నందు అపార్ట్మెంట్లోని ప్రజలతో మమేకమవుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా శచీదేవి మాట్లాడుతూ ఏడు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయల వ్యయంతో పదిహేనవ డివిజన్ నందు అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరిగిందని అన్నారు. వాటితో పాటుగా డివిజన్ నందు మూడు వందల తొంభై మంది జగనన్న ఇళ్లను అందించడం జరిగిందని తెలిపారు. అభివృద్ధి పట్ల ప్రతిపక్షాల ఆరోపణలను ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని అన్నారు. రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి బాలినేని శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని ఆమె విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ చింతపల్లి గోపీచంద్, డివిజన్ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి, డివిజన్ ఇన్ఛార్జ్ దుంపా శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఫోటో వద్దంట్లే, నైటీల మీద ఉన్న వాళ్ళు.
మీరు ఈ ఊరేనా? ఓట్లు ఇక్కడ ఉన్నాయా? అక్కడ ఉన్న ఎక్కడైనా ఫ్యాన్ చేయండి. ఓకే, thank you. ఇంట్లో అందరికి
ఇల్లు కూడా కట్టిస్తారు.
ఏం తల్లి, అసలు ఊళ్ళో ఉన్నావా లేవా?
రావాలా మీరు మా కాడికి? పోయినసారి నేనే సార్కి
ఉన్నావా అమెరికా? ఇంట్లో అందరికి వాసు గారికి ఫ్యాన్ గుర్తు ఓట్లేసి తప్పకుండా గెలిపించింది. ఎమ్మెల్యే ఎంపీ ఉంది ఆ రోజు. పదిహేనో డివిజన్లో ప్రచారం చేస్తున్నాము. ఆల్రెడీ ఇక్కడ ఈ డివిజన్లో ఏడు కోట్ల వరకు అభివృద్ధి జరిగింది. పార్క్, డ్రైనేజ్ కానీ, రోడ్లు, గ్రీన్ గ్రీన్ బెల్ట్ ఇవన్నీ చేశారు. ప్రతిపక్షాలు అభివృద్ధి చేయట్లేదు అంటున్నారు. ప్రతి డివిజన్లోనూ చాలా వరకు అభివృద్ధి జరిగింది, జనాలకు తెలుసు. మూడు వందల తొంభై పట్టాలు కూడా ఇచ్చున్నాయి, ఇంకా ఇవ్వాల్సినవి ఉన్నాయి, మళ్ళీ పెట్టుకోమని చెప్తున్నాము. పట్టాలు రేపు గెలిచినాక మళ్ళీ వాసు గారు ఇల్లు కూడా కట్టిస్తారు అందరికీ. అందరూ మా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, తప్పకుండా గెలిపిస్తామని చెప్తున్నాను.
ఒంగోలు పట్టణంలోని పదిహేనవ డివిజన్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సతీమణి శచీదేవి గారు మన డివిజన్లో నా గత నాలుగు రోజుల నుంచి పర్యటిస్తున్నారు. ఈరోజు అపార్ట్మెంట్ల వరకు మొత్తం తిరుగుతున్నారు. గత నాలుగు రోజులుగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి తనయులు ప్రణీత్ రెడ్డి గారి సతీమణి అయినటువంటి కావ్య గారు కూడా ప్రచారం నిర్వహించారు. పదిహేనవ డివిజన్లో అన్నవరపాడు నుంచి స్టార్ట్ అయ్యి నిన్ననే రాత్రి రామ్నగర్ పదవులతో ఎండింగ్ అయిపోయింది.
ఈరోజు అపార్ట్మెంట్ల వరకు శచీదేవి గారు పర్యటిస్తున్నారు. ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన లభిస్తుంది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో ఈరోజు మన డివిజన్లో దాదాపు ఏడు కోట్ల నలభై నాలుగు లక్షల వరకు పనులు చేపట్టాము. అదేవిధంగా మూడు వందల తొంభై మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇంకా లేని వాళ్ళు కూడా ఎవరు పట్టాలు లేకుండా ఉండకూడదనే ఉద్దేశంతో అందరినీ పట్టాలు పెట్టుకోమని కూడా చెప్పాము. రాబోయే తొంభై రోజుల్లో కూడా మళ్ళీ మన గవర్నమెంట్ రాగానే మిగతా వాళ్ళందరికీ పట్టాలు ఇస్తే కార్యక్రమాన్ని చేస్తామని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు. అదేవిధంగా పట్టణంలో ఒకటవ మన పదిహేనవ డివిజన్లో ఒకటవ లైన్ నుంచి రామ్నగర్ ఒకటో లైన్ నుంచి పదో లైన్ వరకు దాదాపు డెబ్బై లక్షల రూపాయలతోటి గ్రీన్ బెల్ట్ నిర్మాణం జరుగుతుంది. అదేవిధంగా డ్రైనేజీ డెబ్బై లక్షలతోటి డ్రైనేజీ, తొమ్మిదవ లైన్లో కొత్తగా ఒక డెబ్బై ఐదు లక్షలతోటి పార్క్ నిర్మాణం జరుగుతుంది. అభివృద్ధి పనులు గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు రామ్నగర్ కానీ అన్నవరపాడు కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో మేము చేశాము. ఇంకా రాబోయే రోజుల్లో కూడా మన గవర్నమెంట్ గెలిపిస్తే ఇంకా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ.